Alluri Sitaramaraju పేరు చెప్పగానే భారత స్వాతంత్రోద్యమం గుర్తుకొస్తుంది. బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో ఫిరంగులు మోగించినటువంటి ఒక దేశభక్తి భావన గుర్తుకొస్తుంది. అంతేకాకుండా అణగారినటువంటి గిరిజనుల హక్కుల కోసం జరిగినటువంటి పోరాటం గుర్తుకొస్తుంది. విప్లవోద్యమాలకు ఒక పతాకలా నిలిచినటువంటి ఆనాటి స్ఫూర్తిని గుర్తుకొస్తుంది. అటువంటి alluri sitarama raju 100వ వర్ధంతి నేడు జరుగుతోంది. మే 7వ తేదీన 1925వ సంవత్సరంలో ఆయన బ్రిటిష్ తుపాకీ గుండ్లకు బలైపోయారు. కలెక్టర్ రూథర్ఫర్డ్ ఆదేశాల మేరకు మేజర్ గుడాల్ ఆయన్ను ఒక చెట్టుకి కట్టేసి భయంకరంగా అతి సమీపం నుంచి కాల్పులు జరిపి ఆ మృతి చెందేలా చేశారు. ప్రధానంగా గిరిజనుల్లో చైతన్యాన్ని నింపడానికి, గిరిజనుల్లో ఉండేటటువంటి నిరక్షరాస్యతను రూపుమాపి వాళ్ళలో విజ్ఞానాన్ని నింపడానికి, అటవీ సంపదకు సంబంధించి జరుగుతున్నటువంటి దోపిడీని అరికట్టి ప్రభుత్వము చేస్తున్నటువంటి పన్ను విధానాలని వ్యతిరేకిస్తూ వాళ్ళలో చైతన్యాన్ని రగిలించడానికి, వారికి వైద్య రూపేణ విద్యా రూపేణ వారి యొక్క సమస్యలను వాళ్లే పరిష్కరించుకునే విధంగా పంచాయతీల రూపంలోని రకరకాల రూపంలో చేరువైనటువంటి alluri sitarama raju వాళ్ళలో ఒక విప్లవ భావనను రేకెత్తించి వారి అంటే నిజానికి అడవిని నమ్ముకుని తమ బ్రతికేదో తాము బతికేటటువంటి గిరిజనులు దేశ స్వాతంత్రం కోసం సైతం కృషి చేయవచ్చు అనేటటువంటి నిజాన్ని రగులు కొల్పి వాళ్ళ మీద దాడి చేస్తున్నటువంటి, పెత్తనం చేస్తున్నటువంటి, దోపిడీ చేస్తున్నటువంటి పెత్తందారులైనటువంటి ఆనాటి బ్రిటిష్ అధికారుల మీద తిరుగుబాటు చేసేలా చేశాడు. 1922 నుంచి 25 వరకు దాదాపు 2.5 సంవత్సరాల కాలం పాటు బ్రిటిష్ వాళ్ళకి నిద్రలేనటువంటి రాత్రులు చూపించాడు alluri sitarama raju. ఆయన ప్రత్యేకమైనటువంటి విప్లవ శైలి, ముందుగానే చెప్పి ఆయా పోలీస్ స్టేషన్ల పైన ముందుగానే చెప్పి దాడి చేయడం అంటే ఈ రోజుల్లో సినిమాల్లో చూస్తున్నాం అటువంటి హీరోయిజం ఆయన యొక్క ధోరణిలో కనిపిస్తుంది. అంతేకాకుండా ఏ పోలీస్ స్టేషన్ నుంచి ఎంత ఆయుధాలు, ఎంత మందుగుండు సామాగ్రి పట్టుకెళ్లారనేది అక్కడ రికార్డుల్లోనే నమోదు చేసి పట్టుకెళ్ళడము, ఇది ప్రత్యేకించి వాళ్ళకి ఒక తిరుగుబాటు హెచ్చరిక. అంతేకాకుండా భయపడేది వెన్ను చూపేది లేదు అనేటటువంటి సంకేతాల ద్వారా ప్రజలందరినీ కూడా చైతన్యపరచడం అనేది alluri sitarama raju యొక్క పోరాట శైలిగా మనం చెప్పుకోవాలి.